అండి. శ్రీ పూర్ణిమ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. హోలీ పూర్ణిమ నాడే లక్ష్మీదేవి జన్మించిందా తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
హోళీ పూర్ణిమని కాదు, పాల్గొన పూర్ణిమ అంటారు. ఆమె పుట్టింది ఉత్తర ఫల్గుణి నక్షత్రం.
పాలు. ఓహో,
ఆ రోజు పూర్ణిమ న్యాయంగా ఉండాలి.
ఆహా,
మనం మొదలు చెప్పుకున్నాం, చాంద్రమానం ప్రకారం పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ నెలకు ఆ పేరు అని చెప్పాను, చాలాసార్లు చెప్పుకున్నాం మనం.
అవును.
చిత్రా నక్షత్రం పూర్ణిమ ఉంటే చైత్రమాసము, విశాఖ ఉంటే వైశాఖ మాసము, అలాగే ఉత్తర ఫల్గుని ఉంటే పాల్గొన మాసము. ఉత్తర ఆమె పుట్టినరోజు, అందువల్ల ఉత్తర ఫల్గుని దాని అందుకే మనకు శ్రీరంగంలో ఫల్గుణ్యుత్తర అంటారు. ఆ రోజు అమ్మవారి వేడుకలు జన్మజయం చేసుకుంటారు. ఆ రోజు శ్రీరంగంలో గద్యత్రయ గోష్ఠి అని జరుగుతుంది. అంటే రామానుజుల వారి సన్నిధిలో వారు రచించి అందించిన గద్యత్రయం, వైకుంఠ గద్యం, శ్రీరంగ గద్యం, శరణాగతి గద్యం, మూడు గద్యలు వారి ముందర చదువుతారు. ఒక్కసారైనా మనిషిగా పుట్టినవాడు జీవితం మొత్తంలో ఒక్కసారైనా ఫాల్గుణ పూర్ణిమ ఉత్తర ఉన్న లక్ష్మీదేవి పుట్టినరోజు నాడు శ్రీరంగానికి వెళ్ళలేకుంటే అలాంటి వాడి జన్మ వ్యర్థము అని చెప్పాను. అలా వెళ్ళితే వైకుంఠం శాశ్వతము అని చెప్పాను. అందువల్ల ఆమె పుట్టింది ఉత్తర ఫల్గుని. మనకు లోకంలో చాలామంది లక్ష్మీ జయంతి అని ఆ రోజు జరుపుకుంటారు, శ్రీ జయంతి అంటారు, లక్ష్మీ జయంతి అంటారు, జరుపుకుంటారు. ఆమె పుట్టినరోజు అంటే అవతరించిన రోజు. ఎక్కడి నుంచి?
పాలు.
క్షీరసాగరం నుంచి. దేవతలు రాక్షసులు చిలికితే అక్కడి నుంచి పుట్టింది ఆమె సముద్రం. అందుకే ఇప్పటికీ అమ్మవారి ఉత్సవాన్ని పెద్ద పాలాలు ఏర్పాటు చేసి అందు నుంచి తీసుకొస్తారు. ఇలా అమ్మ పుట్టినరోజు అది హోళీ పవిత్రమే కదా, ఇలా జరుపుకుందాం.